STUDIO4 TELUGU NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
కుల నిర్మూలనకై పోరాడిన సత్యశోధక్ సమాజ్ స్ఫూర్తితో హంపోలి ప్లాట్ల సమస్య పరిష్కారానికై పోరాడాలి అని CPI ML new democracy Nirmal Adilabad జిల్లా కార్యదర్శి జయరాజు పిలుపునిచ్చారు. ఆదివారం భైంసా మండలంలోని హంపోలిలో జరిగిన కుల నిర్మాణ సభలో మాట్లాడుతూ కుల అణచివేత, అంటరానితనం, వివక్ష, దాడులు నేటికి కొనసాగుతున్నాయని, వీటి రద్దుకై జ్యోతిరావు పూలే సత్యశోధక్ సమాజ్ను ఏర్పరిచారని, కానీ నేటికి పాలకవర్గాలు మనువాదుల వారసుల మూలంగా ఇంకా పెరుగుతున్నాయి తప్ప తగ్గడం లేదని, కులాల మధ్య ఘర్షణలు పెంచుతున్నారని దుయ్యబట్టారు. అణగారిన వర్గాలు, పేద ప్రజలు జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ల పోరాట మార్గాన్ని అనుసరించాలి అని పిలుపునిచ్చారు. హంపోలి ప్రభుత్వ ప్లాట్లలో లబ్ధిదారులు ఎస్సీ, ఎస్టీలు ఎక్కువగా ఉండడం వల్లే సమస్య పరిష్కారం కావడం లేదని, ఈ ధోరణి మారాలి అని సూచించారు. ఈ కార్యక్రమంలో న్యూ డెమోక్రసీ భైంసా డివిజన్ నాయకులు దీనాజీ, నాయకులు వైనాథ్, సురేష్ బాబు, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హంపోలి గ్రామంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో సత్యశోధక్ సమాజ్ని స్థాపించి కుల నిర్మూలన కోసం పనిచేసిన సందర్భంగా సభ నిర్వహించడం జరిగింది. భారతదేశంలో కుల వ్యవస్థ పోవాలి, కుల వివక్ష పోవాలి, కుల అంటరానితనం పోవాలి, భారతదేశం అప్పుడే అభివృద్ధి చెందుతుందని చెప్పేసి జ్యోతిరావు పూలే సత్యశోధక్ సమాజ్ని స్థాపించి అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. విద్య చెప్పడం, అలాగే క్రింది కులాల వాళ్ళని అభివృద్ధి చేసే పని ఆ రోజు చేయడం అనేది జరిగింది. సమాజంలో ఈ కులం అనేది భారతదేశ అభివృద్ధికి ఆటంకంగా ఉంది. ప్రజలందరూ కలిసిమెలిసి జీవించలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ కులం అనేది పోవాలని చెప్పేసి అంబేద్కరు అలాగే జ్యోతిరావు పూలే తమ జీవితాల్ని ఈ కుల నిర్మూలన కోసం ధారపోశారు. సావిత్రిబాయి పూలే కూడా పేదల చదువు కోసం, మహిళల చదువు కోసం కృషి చేశారు. ఇప్పటికీ భారతదేశంలో కుల వ్యవస్థ అనేది ఉంది. హంపోలి గ్రామంలో ఉన్న ఒక భూమికి సంబంధించి పేదలకు 48 మందికి, దళితులకు, గిరిజనులకు, వెనకబడ్డ కులాలకు ఇచ్చిన ప్లాట్లకు ఇచ్చిన భూమికి సంబంధించి కూడా ఈరోజు పరిష్కారం కావట్లేదంటే దానికి కూడా కారణం ఈరోజు కుల వ్యవస్థే.
ఎవరైతే దళితులకు సంబంధించి సమస్యలు ఉన్నాయో, లేదు దళితులు గిరిజనులకు సంబంధించి కింది కులాలకు సంబంధించి సమస్యలు పరిష్కారం చేయకుండా ఈరోజు సమాజం వాళ్లకు దూరం పెడుతున్న పరిస్థితి ఉంది. సమస్యను పరిష్కారం చేయకుండా ఈరోజు ఆపుతున్న పరిస్థితి ఉంది. అలాగే ఈరోజు ఇంత పెద్ద సమస్య ఊరంతా ఎదుర్కొంటుంటే కూడా ఈరోజు అధికారులు కానీ, పాలక వర్గాలు కానీ, అధికారులు ఉన్న వాళ్ళు కానీ దీని గురించి పరిష్కారం చేయకపోవడం చాలా దారుణమైన విషయం. ఇప్పటికైనా దళితులు, గిరిజనులు ఎవరైతే ఈ ప్లాట్ల కోసం కొట్లాడుతున్నారో దీన్ని పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. లేకుంటే జ్యోతిరావు పూలే, అంబేద్కర్ చూపిన మార్గాల్లో పోరాటం మాత్రం కొనసాగిస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.